ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ముగింపు దశకు వచ్చాయి. ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడు మీరందరూ కూడా ఆలోచించుకొని మీ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా దర్శి ఓటర్ మహాశయులకు ఓటు చాలా విలువైంది. ఎంత విలువైందంటే ప్రజాస్వామ్యంలో మీ ఓటు ఎంత విలువైందో ఈరోజు మీకు చిన్న ఉదాహరణ చెప్తాను, వినండి. ఈరోజు దర్శి నియోజకవర్గంలో మీ ఓటు సమర్థవంతంగా వినియోగించుకుంటే దర్శి నియోజకవర్గానికి మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచేటువంటి అవకాశం, అలాగే చరిత్రలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక నూతన శకానికి నాంది పలికేటువంటి అవకాశం అది మీ ఓటుతో మాత్రమే సాధ్యమవుతుంది. అలాగే దర్శి మున్సిపాలిటీ గెలిచినందుకు చంద్రబాబు నాయుడు గారు దర్శి ప్రజలకు, దర్శి నియోజకవర్గం ప్రజలకు ఒక అద్భుతమైనటువంటి వరాన్ని ఇచ్చాడు. అది ఏంటి అంటే, బ్రహ్మ సృష్టిని పోస్తాడు. ఆ సృష్టిని పోసిన బ్రహ్మ, ప్రాణం పోసిన బ్రహ్మ భూమి మీద జీవించడానికి వైద్యుడు నారాయణ అంటారు. అంటే నారా దేవుడు తర్వాత వ్యక్తి వైద్యుడు. సో అలాంటి వైద్యుడు ముఖ్యంగా దర్శి పట్టణ ప్రాంతం కానీ దర్శి నియోజకవర్గ పరిధిలో కానీ దాదాపుగా ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల గడపలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో సరైనటువంటి గైనకాలజిస్ట్ డాక్టర్స్ లేరు. ఎక్కడైనా మహిళలు, ముఖ్యంగా మహిళలకి గైనకాలజీ సమస్యలు వస్తే అటు చీమకుర్తి కానీ, ఒంగోలు కానీ, లేకపోతే నరసరావుపేట కానీ, వినుకొండ కానీ, ఈ మధ్య పొదిలి కూడా ఉన్నారు. కానీ సరైనటువంటి గైనకాలజిస్ట్ డాక్టర్ కానీ, సరైనటువంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ దర్శి నియోజకవర్గంలో లేదు. ఆర్థికంగా చాలా బలమైనటువంటి నియోజకవర్గం దర్శి నియోజకవర్గం. అయితే ఒక్క హాస్పిటల్ విషయంలో మాత్రమే మనకు సరైనటువంటి వసతులు లేవు, నిర్మాణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేదనేది ఒక బాధ ఎప్పటినుంచో మనకు ఉంది. సో దానికి చెక్ పెడుతూ ఈరోజు మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచిన తర్వాత శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ని ఏర్పాటు చేస్తానని తను మనకి అందరికీ కూడా హామీ ఇచ్చారు. అంతేకాకుండా గొట్టిపాటి వాళ్ళకి ప్రకాశం జిల్లాలో ఎక్కడైనా కానీ పోటీ చేసి ఎక్కడైనా కంటెస్టెంట్ చేసేటువంటి అధికారం, ప్రకాశం జిల్లాకి గొట్టిపాటి అనేది ఒక బ్రాండ్ అనేది ఇది వాస్తవ విషయం. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో గొట్టిపాటి వాళ్ళు ప్రతిసారి ఏదైనా ఒక మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవటానికి, దాని దాన్ని ప్రజలకు సేవ చేయడానికి, ప్రజా సమస్యలపైన పోరాటానికి వాళ్ళు అలుపెరగని పోరాటం చేశారు. ఆస్తులు పోగొట్టుకున్నారు. ఎక్కడా కూడా కార్యకర్తలకు కానీ లేకపోతే ఇచ్చిన మాటకి మాత్రం వాళ్ళు ఎక్కడా కూడా వెనుకడుగు వేయనటువంటిది వాస్తవ విషయం. అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక ఆడపిల్లని ఈరోజు దర్శి నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా మనం గెలిపించుకుంటే దర్శి చరిత్రలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక నూతన శకానికి మనం నాంది పలికిన వాళ్ళం అవుతాం. ఓటు యొక్క విలువని మనం పెంచిన వాళ్ళం అవుతాం. అంతేకాకుండా ఆమె వైద్య వృత్తురాలుగా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది చాలా కాంట్రవర్సీలు చేశారు, ఏమని చెప్పేసి నాన్ లోకల్ లోకల్ అని చెప్పేసి. కానీ ఎందుకో ఆమె దర్శి గడ్డ మీద అడుగుపెట్టిన దగ్గర నుంచి ఆ నాన్ లోకల్ అనే కంటే వాళ్ళు ఎంతైతే పబ్లిసిటీ చేస్తున్నారో ప్రజలు ఆ లోకల్ మా అమ్మాయి గొట్టిపాటి లక్ష్మి, లక్ష్మి డాక్టర్ లక్ష్మి, ఇప్పుడు ప్రజలంతా కూడా దర్శి ప్రజలంతా కూడా అనుకుంటుంది మా లక్ష్మి, మా లక్ష్మి, మా అమ్మాయి లక్ష్మి అనే అనే అంత కనెక్టివిటీకి దగ్గరగా ఆమె దగ్గర అయిందంటే బహుశా ఆమె నడవడిక, ఆమె ప్రజల కోసం పరితపిస్తున్న విధానం అనేది వాస్తవ విషయం.